ప్రభుత్వానికి మంచి పేరు రావాలంటే మీరు సక్రమంగా చేయడాన్ని బట్టే ఆ మంచి పేరు కానీ చెడ్డ పేరు కానీ వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఏ పని చేయాలన్నా, ప్రభుత్వం తీసుకునే ఏ స్కీమ్ ఇంప్లిమెంట్ కావాలన్నా మీరు మెయిన్ దానికి ఇంప్లిమెంటేషన్కు వెపన్స్, పనిముట్లలాగా. సో మీ ఆ పనిముట్లు సక్రమంగా పనిచేస్తేనే ప్రభుత్వానికి సక్రమమైన స్కీమ్స్ అన్ని అందరికి ప్రజలకు సక్రమంగా చేరుతాయి, మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి మీ అందరికీ ఒక విన్నపం ఏమిటంటే, ప్రభుత్వం ఏ స్కీమ్ తీసుకున్నా కూడా ముఖ్యంగా వెల్ఫేర్ స్కీమ్స్, వెల్ఫేర్ స్కీమ్స్ ప్రజలకు దృష్టిలో పెట్టుకొని ప్రజలకు, బీద ప్రజలు, పేద ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో చేస్తుంటారు. అయ్యి సాధ్యమైనంత వరకు మీకు అది ఒక సర్వీస్గా కూడా ఒక మీకు వచ్చిన అవకాశంగా కూడా ఫీల్ కండి. ఇప్పుడు ఆవిడ ముసలామె వచ్చింది, అట్లాంటి ముసలామె మన పెన్షన్ తెప్పించిన అంటే ఎంత సంతోషపడుతుంది, వాళ్ళ జీవితంలో కొంచెం ఒక ఉపయోగపడే కార్యక్రమం కదా అది. అది ఆ పుణ్యం మీకే వస్తుంది. దాన్ని అది చేసినారంటే దాని బాధ్యతగా మేము ఆల్రెడీ మీకు ఎట్లా ఉంటాయని చాలా మందికి మనం అంటే మీకు వ్యవస్థలో ఉండే లోపమే ఇది. మనం అందరికి ఏంటంటే ఆడ ఉద్యోగం ఉందంటే సరే, ఆడ ఉద్యోగం ఉందంటే ఇది చెప్పండి సరే, ఇది చెప్పండి, తిరిగి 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 ఎట్లా కూడా సీట్లోకి వస్తాయి. సీట్లోకి వచ్చిన వాళ్ళ నుంచి ఇంకంతా ఇంకా అధికారిలాగా మనం పెత్తనం చేసే స్టార్ట్ ఇది అవుతుంది. దయచేసి ఆ భావన పెట్టుకోకుండా వాళ్ళకు ఆ పని ఉంది కాబట్టి వాళ్ళ కోసమే కదా ఉంది, ఆ ప్రజలందరికీ సర్వీస్ చేయడం కోసమే మనకి అవకాశం ఇచ్చింది. కాబట్టి దీన్ని మనం సక్రమంగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు చేసేట్టుగా మీరు అందరికీ చేయాలని నా విన్నపం.
అవును సార్, ఏం లేదు. మాకు సర్వేలకు ఇన్ఛార్జ్ చేసినారు, వాళ్ళ ఉండే వర్క్లో వాళ్ళకి సరిపోతుంది. ఈ సర్టిఫికేట్లు కానీ.
యాక్చువల్గా అంటే నేను ప్రీవియస్ గవర్నమెంట్ కంటే ముందర నడుస్తానే ఇప్పుడు ఇంతమంది యంత్రాంగం వచ్చి ఇంతమంది స్టాఫ్ వచ్చిన తర్వాత కూడా ఇంకా లోపం ఎక్కడ ఉంది?
పోతున్నాం. సార్, నేను 32 ఏళ్ళు ఈ సచివాలయం
సరే, ఇప్పుడు పర్మిషన్ ఇవ్వండి తప్ప కొత్తగా ఏ పట్టా చొక్క ఖాళీ ఉండే స్థలంలో కట్టుకునేదానికి మాత్రం మీరు పర్మిషన్ ఇవ్వకండి. ఎందుకంటే అన్ని పట్టాలు డీమ్డ్ టు బి క్యాన్సల్డ్. ఏ పట్టా ఎవరికి ఖాళీ స్థలంలో ఎవరికి హక్కు లేదు. వీటన్నిటిని క్యాన్సిల్ చేసేదానికి ప్రపోజ్ చేసినాము, అన్ని క్యాన్సిల్ అయిపోతున్నాయి. పట్టాల్లో ఖాళీ స్థలానికి ఎవరికి పట్టా లేదు. ఎందుకంటే అన్ని ఘోరాలు జరిగినాయి, ఘోరాల నేరాల ఓపెన్ చేస్తే దీంట్లో ఉండేది కాబట్టి ఇంకా జరుగుతూ ఉన్నాయి.
జరుగుతూ ఉన్నాయి.
ఖాళీలకు అన్నింటినీ క్యాన్సిల్ చేసి ఎవరికి అర్హత ఉంటే వాళ్ళు మళ్ళీ తిరిగి పట్టాలు ఇచ్చే ప్రపోజ్ చేస్తాము. ఖాళీల్లో మాత్రం ఎవరికి అన్లెస్ ఎంఆర్ఓ, తహసీల్దార్ ప్రత్యేకమైన కొత్తగా ఫ్రెష్ పర్మిషన్ ఉంటే తప్ప ఎవరికి పర్మిట్ చేయకాకండి. సెక్రటరీ గారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్, మీరు ఇంజనీరింగ్ దీంట్లో ఉన్నారా, హౌసింగ్ వాళ్ళు ఉన్నా కూడా ఏ పని కూడా ఎవరినే కానీ మొదలు పెట్టించకాకండి, పని చేయనీ కాకండి. ఎస్పెషల్లీ అమృతానగర్ టోటల్.
నిన్న కట్టేదాంట్లో ఎట్లుంది సుధాకర్?
ఖాళీ ప్లేస్ ఉంది.
ఆ? ఖాళీ ప్లేస్ ఉంది. నిన్న కట్టేదాంట్లో.
ఖాళీ ప్లేస్లో అసలు ఎంటర్టైన్ చేయగాకండి.
రోడ్డులో కూడా వేసినారు కదా.
ఖాళీ ప్లేస్ ఎవరికి పట్టా లేదు, ఖాళీ జాగాకు పట్టాలు లేవు. ఖాళీ జాగాలన్నీ ప్రభుత్వ జాగాలే ఇప్పుడు.
పర్పస్ కింద
ప్రభుత్వానికి మళ్ళా ప్రభుత్వం ప్రత్యేకంగా ఇస్తే తప్ప కొత్త పట్టా అనేది లేదు. ఖాళీ జాగాలకు పట్టాలు మీరు పాత పట్టాలు ఏమి చూపించినా కూడా, అది తహసీల్దార్ ఇచ్చిందా, ఫేక్ అయినా ఏదైనా కూడా అన్ని క్యాన్సల్డ్. ఖాళీ జాగాలకు ఇప్పుడు ప్రత్యేకంగా పట్టాలు లేవు. కాబట్టి ఎవరిని కొత్తగా ఇల్లు మాత్రం కట్టుకొని కాకండి. ఏది వచ్చినా కూడా తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఫ్రెష్ పర్మిషన్ వస్తే తప్ప పర్మిట్ చేయగలరు.